Hello guys, welcome back to my channel. ఈ రోజు బ్లాగ్ ఏంటి జై? కళ్ళల్లో నీళ్ళు కోసేసిన తర్వాత కళ్ళల్లో నీళ్ళు ఏందిరా? ఏం చేస్తున్నావు?
టమాటా పప్పు చేస్తున్నా.
టమాటా పప్పు అంటే ఎందుకు జై ఏడుస్తున్నావు? ఇష్టం లేదు టమాటా పప్పు. ఉల్లిపాయలు కోసి చాలా సేపు అయింది, అందుకే ముందుగానే కోసి పెట్టుకుంటున్నాము. అయినా వీడి కళ్ళల్లో చూడు. టమాటా పప్పు అలాగే ఫ్రెంచ్ ఫ్రై ఇంట్లో అయితే ఎలా చేసుకోవాలో మేము చూపిస్తాము. టమాటా పప్పు, కందిపప్పు అమ్మ ఇవి.
అవునమ్మా.
ఇవైతే ఎక్కువసేపు ఉండకూడదు, ఇలా బ్లాక్గా అయిపోతున్నాయి. ఇవేం చేయాలంటే హాట్ వాటర్లో అయితే వేసుకోవాలి, చూపిస్తాను. వాటర్ అయితే పోసుకున్నాను. ఇది హీట్ ఎక్కిన తర్వాత ఇవి దీంట్లో వేయాలా. జాషా నీకు నాకు ఇష్టం కదా ఇవి, పట్టుకో. ఇవైతే హీట్ ఎక్కింది, దా చేసేద్దాం. ఇలా టమాటా పప్పు కదా ఇది.
టమాటాలు పండి పండి వేయాలి. పచ్చిమిరకాయలు
ఎందుకు
పచ్చిమిరకాయలు వేయకూడదు, ఇది వేయాలి. పండి పండి
ఇవి తాలింపుకా?
అవును, మళ్ళీ చూపిస్తాను చూడు. చింతపండు
కందిపప్పు, టమాటా, ఉల్లిపాయలు, చింతపండు, కల్లుప్పు.
నువ్వు
నీళ్ళు పోయివా?
ఉండమ్మా, ఇవన్నీ వేసినాక
గట్టిగా పాడక సాంగ్ లో కుండాలా
నువ్వు పాడు. ఏం చేయి పాడకుండా, పిచ్చోళ్ళలాగా చేస్తున్నాడు పాడకుండా.
నువ్వే కదా పాడుతుంది.
చూడమ్మా నూనె
మసాలా బొరుగులాగా కలుపుతున్నావు కదమ్మా,
బాగుంటుందమ్మా పప్పు అన్ని కలిపేస్తే.
మళ్ళీ ఏమేయాలా?
నీళ్ళు పోస్తాను,
వరల్డ్ జై వరల్డ్ అను వరల్డ్ వరల్డ్. ఎన్ని గ్లాసులు మా?
పోస్తామ్మా రెండున్నర
Two and half. Okay. ఎన్ని విజిల్లు?
ఐదు రానియాల.
అయ్యో
ఇవెన్ని విజిల్లు రావాలంటే ఎలా చేయాలో జాష చెప్తాడు.
ఐదు
పప్పు పప్పు ఎలా చేయాలి జై?
ఏం లేదు, సింపుల్ సింపుల్.
సింపులేనా? ఏమేమి వేయాలి?
ఉల్లిపాయలు, కందిపప్పు, టమోటాలు, మొత్తం నాకు
సింజాష చెప్పినట్టు మనం చేసామంటే సింపుల్గా డస్ట్బిన్లో పడేయచ్చు కదా జై. Simple simple. టమాటా పప్పు అయితే పెట్టేసింది. నెక్స్ట్ ఇవైతే ఎలా చేసుకోవాలి చూపి. ఇప్పుడైతే పొటాటోలోకి కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలా, చికెన్ మసాలా వేసుకోవాలా, గరం మసాలా, కారం, ధనియాల పొడి, ఉప్పు, ఇవన్నీ అయితే మిక్స్ చేసేసుకున్నా నేను.
ఐదు
నువ్వేగా.
జై నాకు పెద్ద గ్లాస్. జై చూడరా,
అక్క పొంగుతుంది, అక్క పొంగుతుంది,
పెట్టేరా పెట్టేరా.
పొంగుతుంది అక్క పట్టి. ఐస్ గడ్డ వస్తుంది. పడింది పడింది ఐస్ గడ్డ.
దానిలో పోయి ఇంకా
ఐస్ దాని ఉప్మా.
బా స్మెల్ అయితే భలే ఉంది.
నాకైతే
థమ్స్అప్ స్మెల్ కాదు జై, పప్పు స్మెల్. ఈయన ఎప్పుడు ఏందో ఈయన అందగాళ్ళలాగా నన్నుది నన్నుది నన్నుది
నేను నిజంగానే అంత కాదు.
చేసుకొట్టు చేస్. చీ కుక్కర్ వచ్చింది, పదండ్రు. ఇప్పుడు తాలింపు ఒక్కటే కదా.
తాలింపు ఒక్కటే నాన్న, ఎనపాలి.
ఐస్
ఏ జై చూడరా, వావ్ వావ్.
అలాగే ఉండాలి గట్టిగా పప్పు, మరి అంత గట్టిగా ఉండకూడదు, నీళ్ళగా ఉండకూడదు. ఎందుకమ్మా ఊరికనే అయిపోద్దిరా. చూడు ఉడికింది కూడా ఏముంది.
నూనె ఇది అయిన తర్వాత చూపిస్తా.
కొత్తిమీర
ఇప్పుడు బాగా మెత్తగా కోసి ఇంకెనిపి
తిప్పినా
మళ్ళీ తిప్పాల.
తీరా పిచ్చోడా. నేను చూసావా ఎట్ట ఎనిపాను సూపర్గా. ఆయిల్ అయితే వేసుకోవాలా.
వేసుకున్నాక
వేసుకున్నాక అవన్నీ దీనిలో వేయడమే.
పందినేయాలా? పందిని
పందివా నువ్వు?
పందిని వేయాల దాంట్లో,
ఆయిల్ వేసినాక
పంది వేయాల.
ఇవి పటపట అంటేనే తలకాయ నొప్పి నాకు.
ఇంట్లో
ఎందుకయ్యా?
అద్దో గంట గంట మర్చిపోయింది చూడు మళ్ళీ. ఓ అదిగో చెప్పింలా,
ఏం కాదు నాన్న.
ఏం కాదు నీకు అలవాటు నాకు.
ఇదిగో చూడు పచ్చిమిరకాయలు, చూడు ఉల్లిపాయలు.
ఏం అంత ఏముందని అంత చేస్తున్నారు ఎంతసేపు?
నీకు ఊరకనే అయిపోద్దిలే నాన్న.
నేను వేసుకోవాలి కదా మా. ఎన్ని మిరపకాయలా?
మా ముందుగానే అవి మొత్తం వేసుకోకూడదు, ఇప్పుడు వేసుకోవాల.
కరేపాకు.
దమ్ముంటే పట్టుకో శకవద్దాం, పట్టుకుంటే వదిలేస్తే తిరిగేస్తుంది.
తాలింపు
దమ్ముంటే పట్టు.
చెప్పు. ఎంత నన్నే తీస్తా.
తీయకపోతే ఏమో నన్నుది నన్నుది అంటావు జై, తీస్తేమో నన్నే తీస్తున్నావు అన్నీ.
వావ్ వావ్ వావ్, నోరు ఊడిపోతుంది కదక్క.
ఇప్పుడు ఈ పప్పు ఎత్తి దానిలో వేసేస్తే మనకైతే టమాటా పప్పు రెడీ అయిపోతుంది.
తిరక్క మన అది పక్కన ఉండేది
పక్కన మనం చేయాలి జై. జ్యోతమ్మది అయిపోయింది, ఇంక మనది.
అవును.
ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాము నేను జయాష.
చూడమ్మా.
దయచేసి ఇవన్నీ ఇంట్లో ప్రయత్నించకండి, ట్రై చేయకండి, ఓకే? పప్పు అయితే మనకి రెడీ అయిపోయింది. టమాటా పప్పు
నీళ్ళగా ఉండాలి. ఇంకా
చాలా బాగుంది. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది,
సేపు అయితే అట్లా ఉండాలి.
చాలు.
ఫ్రై అయిపోయినాయి, తీసేయడమే.
వచ్చి చికెన్ పకోడాలాగా కూడా
అసలు ఇంత బాగా వస్తాయని నేనైతే అనుకోలేదు, నిజంగా చాలా బాగా వచ్చాయి. వీడియో
అక్క చేస్తామని నేను అనుకోలేదు అక్క.
ఎట్టా బాగా చేసానా? బాగుంది కదా. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే అయిపోయింది అనమాట. సో ఈ వీడియో అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Bye.
Bye.